హలో అండి, నమస్తే. నేను మీ Swetha. Welcome back to Swetha Lahari's kitchen. ఈరోజు నేను మామిడికాయ పులిహోరని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. కమ్మగా నోరూరించే ఈ మామిడికాయ పులిహోరని తినే కొద్దీ ఇంకా తినాలనిపించేలాగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మన ఇష్టం అండి, మనకు కావాలంటే ఎక్కువైనా తక్కువైనా వేసుకోవచ్చు. ఇలా పల్లీలు కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇదే కడాయిలోనే పోపు వేసుకోవాలండి. పోపుకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, కొద్దిగా జీలకర్ర, అది 4-5 మెంతులు వేసుకోవాలి. ఇలా మెంతులు వేసుకోవడం వల్ల పులిహోరకి మంచి టేస్ట్, ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఆవాలు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా పచ్చిశనగపప్పు, మినపప్పు లైట్గా కలర్ మారి ఆవాలు చిటపటలాడిన తర్వాత 3 ఎండుమిరపకాయల్ని ఇలా మధ్యకు తెంపుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను 4 వెల్లుల్లి ఇలా దంచుకొని వేసుకుంటున్నానండి. వెల్లుల్లి ఆప్షనల్, నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత 5 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఒక అర నిమిషం పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. పోపు మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత మామిడికాయ తురుముని పోపులో వేసుకోవాలండి. ఇక్కడ నేను 200 గ్రామ్స్ మామిడికాయ తురుము తీసుకుంటున్నాను. 2 కప్స్ రైస్కి 200 గ్రామ్స్ మామిడికాయ తురుము సరిపోతుంది. తర్వాత తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు వేసుకొని పసుపు ఉప్పు పోపు మొత్తం మామిడికాయ తురుముకి పట్టేలాగా ఒక అర నిమిషం ఫ్రై చేసుకోవాలి. మామిడికాయ తురుము వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేసుకోకూడదండి. అలా చేసుకుంటే మామిడికాయ తురుము మెత్తగా అయిపోయి పులిహోరకి టేస్ట్ ఉండదు. ఈ పులిహోరని తింటున్నప్పుడు మామిడికాయ తురుము మధ్య మధ్యలో పంటి కింద తగులుతూ ఉంటే పులిహోర చాలా టేస్టీగా ఉంటుందండి మామిడికాయ ఫ్లేవర్తో. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మామిడికాయ తురుము మెత్తగా అయిపోకుండా ఇలా లైట్గా ఒక అర నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు తగినంత కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని మామిడికాయ తురుము మొత్తం రైస్కి పట్టేలాగా కలుపుకోవాలి. పల్లీలని ఇలా లాస్ట్లో వేసుకోవడం వలన తినేటప్పుడు మెత్తగా లేకుండా క్రంచీగా టేస్టీగా ఉంటాయండి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా నోరూరించే ఈ మామిడికాయ పులిహోరని తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తినే కొద్దీ ఇంకా తినాలనిపించే ఈ మామిడికాయ పులిహోరని వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పులిహోర మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.